నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కోరుకొండ మండలంలో వివిధ అనారోగ్య కారణాలతో చికిత్సల అనంతరం సీఎంఆర్ఎఫ్కి దరఖాస్తు చేసుకున్న 32 మంది రాజానగరం నియోజకవర్గం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ సిఫారసు మేరకు మంజూరైన 13 లక్షల రూపాయల సీఎంఆర్ఎఫ్ చెక్కులను బుధవారం కోరుకొండ క్యాంపు కార్యాలయంలో జనసేన పార్టీ మండల అధ్యక్షులు అడ్డాల శ్రీను, మేడిశెట్టి శివరాం, జాజుల గణేష్, ముక్కా రాంబాబు, బదిరెడ్డి దొర, తాటికొండ బుజ్జి, మండపాక శ్రీను, ప్రగడ జోగారావు, కట్టా వెంకన్నబాబు మంగళవారం దరఖాస్తుదారులకు ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ ఆయా గ్రామ నాయకుల సమక్షంలో అందజేశారు.
సొసైటీలు కూడా అంటే అన్ని ఆల్మోస్ట్ ఆల్ అయిపోయినాయి. సో ఈ కూటమిలో ఉన్నాం కాబట్టి కొంచెం ముందు వెనక అనేది ఒకటి ఉంది. కానీ ఇప్పుడు కూడా నాకు తెలిసి ఒక 10-15 డేస్ లోపల మన యొక్క పిఎస్సిఎస్లు అన్ని కూడా ప్రమాణ స్వీకారాలు చేసేస్తారు. ఫైనల్ స్టేజీలో ఉంది, అన్ని ఆల్మోస్ట్ ఆల్ ఫైనలైజ్ అయిపోయింది. అలాగే మార్కెట్ యార్డ్ కూడా వారు చైర్మన్ గారు యొక్క భర్త గారు కూడా విదేశాల్లో ఉండడం వల్ల ఆగస్ట్ 15th లోపల మార్కెట్ యార్డ్ చైర్మన్ ప్లస్ వివిధ మెంబర్లు కూడా కూడినటువంటి కమిటీని కూడా మేము ఇక్కడ అనౌన్స్ చేసి ప్రమాణ స్వీకారం చేస్తాం. Thank you. అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక మంచి సుపరిపాలన నడుస్తుందనే దానికి ఎప్పటికప్పుడు అభివృద్ధి, సంక్షేమం, అదేవిధంగా ఇక్కడ అన్ని విధాలుగా కూడా రాజానగరం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తూ ముందుకెడుతున్నాం. ప్రజా సమస్యలు ఎప్పటికప్పుడు పరిష్కరించుకుంటూ ముందుకు తీసుకెళ్తూ ప్రజల యొక్క మనసును పొందుతూ ముందుకెడుతున్నటువంటి కూటమి ప్రభుత్వం ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారు. ముఖ్యంగా కానీ ఈరోజు చూసినట్లయితే రాజానగరం నియోజకవర్గంలో నిన్న, ఈరోజు, రేపు కలిపి 96 చెక్కులు రావడం జరిగింది. ఇది రాజానగరం నియోజకవర్గ చరిత్రలో ఒకే నెలలో 96 CMRF relief checks రావడం అనేది మొట్టమొదటిసారి. గత చరిత్రలో ఎప్పుడు కూడా 96 చెక్కులు ఒకే నెలలో రావడం అనేది జరగలేదు. ప్రతి నెల సుమారుగా 50-60 చెక్కులు ఇస్తున్నాము ప్రజలకి. గత నెలలో చూస్తే జూన్ 30 తారీఖు వరకు కానీ చూసినట్లయితే 4,80,00,000 రూపాయలని CMRF ద్వారా ప్రజలకు అందజేసాం. అదేవిధంగా ఇప్పుడు చూస్తే 96 చెక్కులు వచ్చినాయి. నిన్న 32 చెక్కులు రాజానగరం నియోజకవర్గాన్ని బత్తుల వెంకటలక్ష్మి గారు కూటమి నాయకుల ఆధ్వర్యంలో చెక్కులన్నీ కూడా లబ్ధిదారులకు ఇవ్వడం జరిగింది. ఈరోజు ఇక్కడ మరొక 34 చెక్కులు ఇవ్వడం జరిగింది. ఇంకొక 4 చెక్కులకి వాళ్ళు ఇంకా రాలేదు. అంటే ఎవరైతే ఈ యొక్క అనారోగ్యాలు బారిన పడి వైద్యం చేయించుకోవడానికి ఇబ్బందులు పడుతూ ఆ టైంలో ఆరోగ్యశ్రీ కవర్ అవ్వకపోవడం కానీ లేదా అత్యవసర పరిస్థితుల్లో వైద్యం చేయించుకోవడం కానీ జరుగుతుందో వాళ్ళందరూ కూడా బిల్లులు ఏదైతే వాళ్ళ మెడికల్ దగ్గర నుంచి హాస్పిటల్ నుంచి తీసుకున్న బిల్లులు మాకు ఇచ్చినట్లయితే సత్వరం నలుగురు మంది సిబ్బంది నిరంతర పర్యవేక్షణలో 3 మండలాల్లో ముగ్గురు పిఆర్ఓలను పెట్టి ఆఫీసులో ఒక మేనేజర్ను పెట్టి నిరంతరం కూడా ఇవన్నీ బిల్లులన్నీ ప్రాసెస్ చేస్తున్నాం. ప్రాసెస్ చేయడంతో ఆ చెక్కులు కూడా సత్వరం అక్కడ క్లియర్ చేసుకుని ఆ యొక్క సీఎంఓలోని కూడా ముఖ్యమంత్రి వారి కార్యాలయంలో కూడా తొందర తొందరగా క్లియర్ చేసుకుని ప్రజలకు అందజేస్తున్నాం. ఒకేసారి 90 చెక్కులు వచ్చేసరికి ఇప్పుడు 96 చెక్కులు వచ్చినాయి. ఈ 96 చెక్కులు ఇంటింటికి వెళ్ళి తీసుకెళ్ళి ఇవ్వడానికి కొంచెం బాగా డిలే అయిపోద్ది. ఈ లోపల లబ్ధిదారులకి డబ్బులు అందేసరికి టైం పట్టేస్తుంది. ఈ లోపల చెక్కులు కూడా ఎక్స్పైర్ అయిపోతాయి. కాబట్టి ఎక్కువ చెక్కులు ఉండడం వల్ల వాళ్ళకు కొంచెం ఇబ్బంది అయినప్పుడు కూడా మండల కార్యాలయాల్లో పెట్టాం. నిన్న రాజానగరాన్ని పెట్టాం. ఎందుకంటే 36 గ్రామాల రాజానగరం నియోజకవర్గంలో తిరగాలంటే కనీసం 5 రోజులు పడతాయి. ఈ లోపల 5 రోజులు కూడా లబ్ధిదారులు డబ్బులు లేటుగా అందుతాయి. అదే విధంగా చూస్తే కోరుకొండలో ఇప్పుడు ఈవేళ 32 చెక్కులు ఇచ్చాం. ఈ 32 చెక్కులు ఇంకో 4 చెక్కులు నా దగ్గర ఉన్నాయి. వాళ్ళు రాకపోవడం వల్ల వాళ్ళ చెక్కులు కూడా ఇంటింటికి వెళ్ళి ఇచ్చేసరికి బాగా లేట్ అయిపోద్దని ఒకేసారి లబ్ధిదారులకి అందచేయాలన్న ఉద్దేశంతో ఆ లబ్ధిదారులు కొంచెం ఇబ్బంది అయినప్పటికి కూడా మండల కేంద్రాలయానికి వచ్చి తీసుకోమని చెప్పి వాళ్ళు తెలియజేయడం జరిగింది. కూటమి నాయకులు ఆ యొక్క లబ్ధిదారులు వచ్చి చెక్కులు తీసుకున్నారు. రేపు సీతానగరం మండలంలో కూడా అందజేస్తాం. అనారోగ్యాల బారిన ఎవరు పడకూడదు. అనారోగ్యాల బారిన పడినప్పుడు ఖచ్చితంగా మాత్రం ఆరోగ్యశ్రీ ద్వారా వైద్యం చేయించుకోండి. అలా కాకుండా మీ సొంత కష్టార్జితం ఆస్తులు అమ్ముకునో లేకపోతే అప్పులు చేసుకునో మీరు ఈ యొక్క వైద్యం చేయించుకున్నప్పుడు ఖచ్చితంగా మా 3 మండలాల్లో ముగ్గురు పిఆర్ఓలు ఉన్నారు. అలాగే మా యొక్క మండల కన్వీనర్లు ఉంటారు. మా యొక్క లోకల్గా ఉన్నటువంటి గ్రామాల్లో కూడా పార్టీ అధ్యక్షులు ఉంటారు, గ్రామ నాయకులు ఉంటారు. వాళ్ళ ద్వారా కానీ CMRF మీకు ఏదైతే బిల్లులు ఉన్నాయో అవి కానీ మాకు ఇచ్చినట్లయితే మేము ఖచ్చితంగా ప్రాసెస్ చేస్తాము. ఇందులో ఎలాంటి ఇది లేదు. పేద ప్రజలకి సంక్షేమం సక్రమంగా